Alright, hey guys, hello everybody, it's yours AJ Ayaanjeff. I'm back with again with a new video, my buddies. Okay, ఈ రైడ్ వచ్చేసి హైదరాబాద్ టు షాద్నగర్ అనమాట. హోమ్ టౌన్కి వెళ్ళిపోతున్నా. మీరు Subscribe చేసుకుంటారు అనుకుంటున్నా, Subscribe చేసుకోండి, Like and Share, Subscribe, support చేస్తారనుకుంటున్నా. మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తా. ఓకే, మన ఛానల్ కొత్త కొత్త వాళ్ళందరూ Subscribe చేసుకోండి, ఎంటర్టైన్ అవుతారు. ఎండ్ వరకు చూడండి. ఓకే, వీడియో చూసండి ఇంకా బడీ.
వీడియో తీస్తుండ అనుకుంటా. ఈయనే కెమెరా, ఈయనే కెమెరా. లేపు పైకి లేపు. కెమెరా లేపు, పైకి లేపు.
రియాక్షన్స్ ఎట్లున్నాయి? బాగుందా బండి? ఇదేంటి?
కెమెరా.
మోటో వ్లాగింగ్ చేస్తున్నా.
అవునా? నేర్చుకుంటా.
నేనేంటి ఏంటండి? AYAANJEFF ఏంది? Ayaanjeff.
ఏంటిది?
Ayaanjeff.
Ayaanjeff.
Ayaanjeff యూట్యూబ్లో సెర్చ్ చేయి, Ayaanjeff అని వస్తుంది. ఓకేనా? యూట్యూబ్లో సెర్చ్ చేయి.
వెళ్ళిపోతున్నావా?
రైడ్కి.
రైడ్.
రైడ్కి పోతున్నా.
రైడ్ అంటే?
షాద్నగర్ రైడ్.
కానీ నీ యూట్యూబ్ పేరు ఏంది?
Ayaanjeff.
Ayaanjeff.
AYAANA Ayaanjeff. Search చేసి Subscribe చేయండి, సరేనా? బాయ్.
బాయ్.
బాగుందా బండి? బాయ్.
బాయ్.
రియాక్షన్స్ క్రేజీ వస్తున్నాయి ఇంటి దగ్గర. క్రేజీ వస్తున్నాయి రియాక్షన్స్. ఇక్కడ ఉంటుంది కదా అట్లా, ఇక్కడ మనం ఎట్లుంటుందంటే కొత్తగా ఉంటుంది అనమాట. సిటీ అయితే అట్లా ఉండదు. రియాక్షన్స్ మాత్రం క్రేజీ వస్తున్నాయి, వస్తాయి క్రేజీ వస్తాయి. ఇంకా షాద్నగర్లో క్రేజీ క్రేజీ ఉంటాయి. హోమ్ టౌన్ అన్నమాట షాద్నగర్ అన్నమాట. I hope super వస్తుంది అనుకుంటున్నా, రియాక్షన్స్ ఎగ్దాం వస్తాయి అనుకుంటున్నా. మీకు నచ్చుతుంది.
ఎక్కడ పోతున్నావురా?
ఇది
హ్యాపీ సంక్రాంతి అందరికీ. జయ బజరంగ్ బలి. రియాక్షన్స్ మాత్రం క్రేజీ వస్తాయి ఇప్పుడు షాద్నగర్లోకి ఎంట్రీ అయిన తర్వాత. నేను నారోలో పెట్టిన, మిడిల్లో పెడితే కరెక్ట్గా అనిపించదు అని చెప్పేసి నారో పెట్టినా అనమాట కెమెరా సెట్టింగ్స్లో. ఇప్పుడు స్టార్ట్ అవుతాయి ఇంకా రియాక్షన్స్. ఏడ దింపాలరా నేను? ఏడ దింపాలి బ్రో నేను?
అన్నా ముంగడ
ఏడ దింపాలరా? వీడు బంచా వస్తుండు, బండి సౌండ్ అనుకుంటా. రియాక్షన్ చూస్తున్నా, క్రేజీ వస్తున్నాయి. హోమ్ టౌన్ అనమాట. I hope charging కూడా అయిపోయింది బ్యాటరీలా ఛార్జింగ్ కూడా లేదు, ఎట్లా వస్తుందో తెలియదు. బ్యాటరీలా ఛార్జింగ్ అయిపోయింది. ఎప్పుడు రియాక్షన్స్ బాగా వస్తున్నాయి. హెల్మెట్ని చూస్తున్నారు కానీ 360 క్యామ్ ఉంటే క్యాప్చర్ అవుతుండే. గేట్ పడ్డది, గేట్ దగ్గర కెమెరా ఆన్ చేయలేదు, ఎప్పుడు ఆన్ చేస్తుండే. రియాక్షన్స్ బాగా వస్తున్నాయి కానీ చూస్తున్నావా బ్రో? ఎక్కువ అన్ని ప్రైవేట్లో పెట్టేసిన. ప్రైవేట్లో పెట్టిన 2 వీడియోస్ ఉంటాయి ఖాళీ అంతే. వచ్చిందా సర్చ్లో వచ్చిందా? ఇక్కడ చూసి చెప్పినారు. Subscribe the channel.
బ్రో డైరెక్ట్ బండి పైన చూసిండు, డైరెక్ట్ బండి పైన చూసిండు, ఫోన్లో సెర్చ్ చేసిండు, చూసిండు, Subscribe చేసుకుండు, ఇక్కడ చూసిండు.